Sudha Cooking స్వాగతం అండి. ఈరోజు చప్పిడి పిండి ఎలా చేయాలో చూద్దామండి. కమ్మగా ఉంటుందండి, బాగుంటుంది ఇది. ఒక గిన్నెలో నూనె వేసండి, బాండలో కానీ గిన్నెలో కానీ నూనె వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చినండి అంతే వేసి అవి ఎర్రగా వేగిన తర్వాత దాంట్లో నీళ్ళు ఎసరు పోసుకోవాలండి. చక్కగా వేగిన తర్వాత దాని కొలత ఏంటంటే గ్లాసు గ్లాస్ అండి. నేను దీంతో రవ్వ తీసుకున్నాను, ఇదే గ్లాస్తో నీళ్ళు ఒకటికి ఒకటి మాట. అప్పుడు దాంట్లోనూ కాస్త పెసరపప్పు అండి కడిగేసి, పెసరపప్పు రెండుసార్లు కడిగేసి వేసిన తర్వాత తగినంత ఉప్పు వేయాలండి. ఉప్పు వేయి ఎసరు తెలుతుంటే రవ్వ పోసేయాలి. రవ్వ పోసిన తర్వాత మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే అదిగో ఇలా ఉడికింది, ఇంకా ఉడకాలి. మళ్ళీ మూత పెట్టేసి ఉంచితే మగ్గుతుందండి. మగ్గిన తర్వాత చక్కగా ఒక చెంచా నెయ్యి వేసి కలిపేసుకుంటే పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. చక్కగాను చప్పిడి పిండి రెడీ.